bendakaya pulusu కోసం గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగా కొద్దిగా కల్లుప్పు, పసుపు వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న bendakaya ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా bendakaya ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా మొత్తం bendakaya ముక్కలన్నీ వేసేసుకుని ఆనియన్స్ బెండకాయలన్నీ మిక్స్ అయ్యేలా మొత్తం అన్నీ కలుపుకొని బెండకాయలన్నీ కూడా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా బెండకాయలన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా మొత్తం అంతా కూడా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని కారంతో పాటు బెండకాయలు అవన్నీ కూడా ఒక నిమిషం మగ్గనివ్వాలి. కారంతో పాటు ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు వేసుకొని చింతపండు పులుసులోనే కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుని ఈ విధంగా పోసుకోవాలి. పోసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకొని పులుసు దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఈ bendakaya ముక్కలన్నీ కూడా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
bendakaya pulusu రెడీ అయిపోయింది. Okay, bye friends.